అసెంబ్లీ వేదికగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉప ముఖ్యమంత్రి బట్టి విక్రమార్క గారు తడిగుడ్డతో మాల సామాజిక వర్గం గొంతు రని చెప్పేసి అని మేము వాళ్ళని హెచ్చరించదలుచుకున్నాం నిన్న షమీమ్ అఖతర్ కమిషన్ ఏ రిపోర్ట్ అయితే ఉందో కనీసం అసెంబ్లీలో ఒక హౌజ్ కమిటీ వేయకుండా మాల ప్రతినిధులని మాదిక ప్రతినిధులతోటి ఆ రిపోర్టుని అధ్యయనం చేపించి దాదాపు ఒక మూడు నాలుగు రోజులన్నా ఆ యొక్క ఇష్యూ పైన అధ్యయనం చేపించి దాన్ని ఏ విధంగా చేయాలలో నిపుణులతో చర్చించి చేస్తే బాగుండేది ముఖ్యంగా మాల సామాజిక వర్గానికి కాంగ్రెస్ పార్టీ ద్రోహం చేసిందని చెప్పేసి అని మేము భావిస్తూ ఉన్నాం మరి వర్గీకరణ చేసేటప్పుడు రెండు వేల పదకొండు సెన్సెస్ ఉమ్మడి రాష్ట్రంలో చేశారు మరి రోజు రెండు వేల ఇరవై నాలుగు సెన్సెస్ ప్రకారం డెబ్బై లక్షల మంది దళితులు ఉంటే అందులో ముప్పై లక్షల మంది మాల సామాజిక వర్గం ఉన్నారు మరి మాల సామాజిక వర్గానికి అన్యాయం చేసే విధంగా ఐదు శాతం రిజర్వేషన్ ఇవ్వడాన్ని మేము ముక్త కంఠంతో మాల సామాజిక వర్గం తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం మీరు నిజంగా డెబ్బై ఐదు సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీకి మాల సామాజిక వర్గం ఓటు వేసి గెలిపించినటువంటి చరిత్ర మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో కూడా యావత్ మాల సామాజిక వర్గమే ఓట్లు వేసి మీ ప్రభుత్వం రావడానికి కారణమైనటువంటి మాలల్ని ఉమ్మడి రాష్ట్రంలో రిజర్వేషన్లు కొట్టివేసింది మరి ఈ రోజు మీ రిజర్వేషన్ల వర్గీకరణ చేసేటువంటి పద్ధతిని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం పది శాతం మాదిగలకు ఐదు శాతం మాలల కంటే మాల మాదిగా ఉపకులాలని ఒక గ్రూప్ లో పెట్టి వాళ్లకు మూడు శాతం రిజర్వేషన్ ఇవ్వాల్సి ఉండే బి గ్రూప్ లో మాల సామాజిక వర్గాన్ని పెట్టి ఐదు శాతం ఇవ్వాల్సి ఉండే అదేవిధంగా సి గ్రూప్ లో పెట్టి మాదిగలకు ఏడు శాతం ఇవ్వాల్సి ఉండే మరి మేమందరం కూడా మాల సామాజిక వర్గంగా కాంగ్రెస్ పార్టీ విధానాలని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం మీరు మాల వ్యతిరేక పార్టీ అని ఈ రోజు మీరు నిన్నటి రోజు మీరు నిరూపించుకున్నారు యావత్ తెలంగాణ మాలల జీవితంలో చీకటి రోజుగా మేమైతే భావిస్తూ ఉన్నాం అంతేకాకుండా ముఖ్యంగా బీజేపీ పార్టీ కానీ టిఆర్ఎస్ పార్టీ నుంచి మాట్లాడినటువంటి కేటీఆర్ గారు కూడా ఆ యొక్క వర్గీకరణ చేసినటువంటి విషయంలో ఇది సరి అయిన కాదు ఇలా చేయొద్దు అని కూడా మాట్లాడకపోవడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం అంతేకాకుండా ఆ లెక్కలు తప్పుల తప్పుల తడకగా ఉందనే విషయాన్ని మేము గుర్తు చేస్తా ఉన్నాం ఈ రోజు రెండు వేల ఇరవై నాలుగు లెక్కల ప్రకారం డెబ్బై లక్షలు ఉంటే రెండు వేల పదకొండు ప్రకారం ఎలా చేస్తారనే విషయాన్ని మేము గుర్తు చేయదలుచుకున్నాం అందుకే ఈ రోజు రాజకీయ పార్టీలందరి కూడా ఒక హెచ్చరిక చేస్తా ఉన్నాం తెలంగాణలో ఉన్న ముప్పై లక్షల మంది ఈ మూడు రాజకీయ పార్టీలకు వ్యతిరేకంగా ఒక ప్రధాన రాజకీయ శక్తిగా మారడానికి మొత్తం కూడా యావత్ తెలంగాణలో ఉన్న మాలలంతా కూడా ఈ వర్గీకరణ చేసిన తీరుతనుల పట్ల మొత్తం జిల్లాలలో కాంగ్రెస్ పార్టీ దిష్టి బొమ్మలు రాస్తారాకులు చేయాలని చెప్పేసి తెలంగాణ సమాజానికి పిలుపునిస్తూ కాంగ్రెస్ పార్టీ మాలల వ్యతిరేక పార్టీ అని ఈ రోజు మాల సామాజిక వర్గం అంతా కూడా మనం నిర్ణయించుకోవాలి మన సామాజిక వర్గం నుంచి ఉపకూలమైన బట్టి విక్రమార్క శాసన మండలంలో ప్రవేశపెట్టినటువంటి తీరును మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం ఏ రోజు కూడా నువ్వు మాల సామాజిక వర్గం తోటి లేవు మాల సామాజిక వర్గం కోటలో నువ్వు డిప్యూటీ సీఎం అయ్యావు కానీ మాల సామాజిక వర్గానికి నువ్వు ఏం చేయాలని చెప్పేసి అని నేను డిమాండ్ చేస్తూ యావత్ మాల సామాజిక వర్గం ఇటు కాంగ్రెస్ కానీ బీజేపీ కానీ టిఆర్ఎస్ పార్టీలకు వ్యతిరేకంగా ఒక ప్రత్యామ్నాయ రాజకీయ శక్తిగా మారడానికి మనమందరం టంకణ బద్దులై మనం అందరం సిద్ధంగా ఉండాలని చెప్పేసి అని విజ్ఞప్తి చేస్తా